హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన వీడియో వచ్చేసండి మే 19th. ఒక్క డేలో అసలు ఆకాశము 4 రకాల వేరియేషన్స్ అయితే చూశానండి. తెల్లవారుజామున 4:30 నుంచి ఈవినింగ్ 7 వరకు కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి. ఒక 3 మినిట్స్ అండి, చాలా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, తెల్లవారుజామున 4:30కి అలా రెడ్లో ఉండదు ఆకాశం. అదేవిధంగా 7:30కి కూడా ఉండదు ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం డిఫరెంట్గా ఉంది. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thanks for watching.